జయ హో పత్రిజీ. ధ్యానయోగంలో మమేకమైనటువంటి గురువులు, గొప్ప స్థాయికి వెళ్ళినటువంటి గురువులు ఆ సాధన రహస్యాన్ని మనకు చెప్పి ఉన్నారు. ఆ సాధన రహస్యాలే మనకు వెలకట్టలేనటువంటి వాస్తవాలు. భగవాన్ శ్రీ రమణ మహర్షులు వారు దాదాపు అరుణాచలం కొండపైన ఇరవై సంవత్సరాల పైగా గాఢాతి గాఢమైన ధ్యానాన్ని ఆశ్రయించి ఆ ధ్యానాన్ని జ్ఞానాన్ని పొందారు. ఆ మహాయోగి ధ్యానం ఎలా చేస్తే ఒక సంపూర్ణ ధ్యాన స్థితికి వెళ్ళగలమో ఆ రహస్యాన్ని మనకు పత్రిజీ గారు ఇంకా చాలామంది ఎన్లైటన్మెంట్ మాస్టర్స్ చెప్పి ఉన్నారు. మరి వాళ్ళంతా తేటతెల్లం చేసిన ఆ విజ్ఞానాన్ని మనం సక్రమంగా ఆకళింపు చేసుకొని.